రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వేధింపుల రాజకీయాలకు దిగిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్. రామచంద్రరావు ఆరోపించారు. హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహణ చేపట్టిన తనను, పార్టీ నేతలను హౌస్ అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. హైదరాబాద్లోని తన నివాసంలో దూరదర్శన్తో మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఒక వర్గం ఓట్ల కోసం కాంగ్రెస్ ప్రయత్నిస్తూ బీజేపీ నేతలపై కక్ష సాధింపు చర్యలకు దిగుతోందన్నారు. జూబ్లీహిల్స్ పెద్దమ్మగుడిలో శ్రావణ మాసం సందర్భంగా మహిళలు కుంకుమార్చన పూజలు చేస్తున్నారని, దానికి హాజరవుతున్నామని పోలీసులు తమను అరెస్ట్ చేయడమేమిటని ప్రశ్నించారు. హర్ఘర్ తిరంగా యాత్రకు దీనికి సంబంధం లేదన్నారు. ఉప ఎన్నికలో లబ్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ ఇలాంటి రాజకీయాలు చేస్తుందంటూ విమర్శించారు.
ఈరోజు తిరంగా ర్యాలీ మొదలుపెట్టేది ఉండే, కానీ పొద్దున్నే నాకు పోలీస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పోలీస్ అరెస్ట్ ఎందుకు చేశారని చెప్పి నేను కూడా ఈ తిరంగా ర్యాలీకు అరెస్ట్ ఎందుకు ఉంటాయని చెప్పి అడిగితే, లేదు పెద్దమ్మ గుడిలో బంజారా హిల్స్లో అక్కడ కొంతమంది మహిళలు కుంకుమార్చన చేస్తున్నారు కాబట్టి అరెస్ట్ చేశారన్నారు. మహిళలు కుంకుమార్చన చేస్తే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎందుకు అరెస్ట్ చేయాలి? ఇది నాకు అర్థం కాని విషయం. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రేపు జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి యొక్క ముస్లిం ఓట్ల కోసము భారతీయ జనతా పార్టీ నాయకుని అరెస్ట్ చేస్తే హిందూ వ్యతిరేకిగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వంకు పేరు వస్తుంది, తద్వారా ముస్లింల ఓట్లు వస్తాయని చెప్పి ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకుని స్పష్టంగా అర్థమవుతుంది.